వెంకటగిరి పట్టణంలోని గంగోడు నాగేశ్వరరావు GSR నివాసంలో ప్రతినెల నిర్వహించే ఆర్థో ఉచిత వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ex BIRD director doctor Gudaru Jagadesh పేర్కొన్నారు.
GNR trust ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ చాలామంది గర్భిణీ స్త్రీలు కానివ్వండి, అలాగే ప్రమాదవశాత్తు కాలు చెయ్యి విరగటం కానివ్వండి, లేకపోతే హృద్రోగంతో అంటే సడన్గా హార్ట్ అటాక్ ఇటువంటి వచ్చేవారు చాలామంది అర్ధరాత్రులు అపరాత్రులని బాధపడటం జరుగుతుంది, ఎటువంటి రవాణా సౌకర్యం లేక. దానిలో ఉద్దేశంలో పెట్టుకొని GNR trust ద్వారా మొదట ఒక అంబులెన్స్ పెట్టడం జరిగింది. ఎంతోమంది ఆ అంబులెన్స్ను ఉపయోగించుకోవడం చూసి రెండోది కూడా అంబులెన్స్ ఇక్కడ పెట్టి వీరికి అవసరమైన వాటికి 24 అవర్స్ 24/7 అంటాం, 7 రోజులు 24 గంటలు ఎటువంటి అవసరం వచ్చినా కూడా ఇక్కడ నుంచి ఇటు తిరుపతి కానివ్వండి, కాళహస్తి కానివ్వండి, లేకపోతే నెల్లూరు కానివ్వండి, ఎక్కడ వారికి ఇమీడియట్గా వైద్యము అవసరమవుతుందో అక్కడికి చాలా మందిని రెగ్యులర్గా షిఫ్ట్ చేయటం జరుగుతోంది. అంతేకాకుండా ఈ రక్త పరీక్షలు, దీని గురించి చాలా మంది బాధపడుతూ ఉంటారు. వారికి రక్త పరీక్ష కేంద్రాన్ని కూడా ఒకటి ఉంచి అవసరమైన వారికి రక్త పరీక్షలు కూడా చేయటం జరుగుతోంది. ఇవన్నీ కూడా సేవా దృక్పథంతో GNR trust ద్వారా నాగేశ్వరరావు గారు చేయటం జరుగుతూ వస్తుంది.